Hello yes, welcome to movie reviews. Katamarayudu Katravalli అవుతుందా? పవన్ కళ్యాణ్‌కు మళ్లీ షాక్ తప్పదా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాటమరాయుడు కాట్రవల్లి అవుతుందనే కమెంట్స్ వినబడుతున్నాయి. కాట్రవల్లి అంటే ఇక్కడ అర్థం ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఈ చిత్రానికి అనుకున్నంత హైప్ రావడం లేదట. గతంలో అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ చిత్రాల మాదిరిగానే దీనికి అంత స్థాయిలో ప్రాచుర్యం రావడం లేదని టాలీవుడ్ సినీ జనం చెప్పుకుంటున్నారు. అంతేకాదు, ఈ చిత్రానికి క్రేజ్ రాకపోవడంతో బిజినెస్ కూడా అంతగా జరగడం లేదని, అనుకున్న స్థాయిలో డబ్బులు వచ్చేటట్లు కనబడడం లేదని అనుకుంటున్నారు. దీనికి ముఖ్య కారణం దర్శకుడు డాలీయే కారణమని కూడా చెప్పుకుంటున్నారు. అదే త్రివిక్రమ్ వంటి దర్శకుడైతే మంచి హైప్ వచ్చేదని అనుకుంటున్నారట. మరోవైపు చిత్ర దర్శకుడితో పవన్ కళ్యాణ్కు తేడాలు వచ్చాయనే ప్రచారం జరుగుతుండడంతో అదో నెగిటివ్ మచ్చపడిపోయింది. దీంతో పవన్ కళ్యాణ్ కూడా కాస్త ఒత్తిడిలో ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. పైగా సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రంలో నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లకు కాటమరాయుడు చిత్రం తెచ్చే లాభాలతో పూడుస్తానని పవన్ హామీ ఇచ్చారు. ఇప్పుడు కాటమరాయుడు కూడా కాట్రవల్లిలా మారడంతో ఏం చేయాలా తోచని స్థితిలో పవన్ ఉన్నట్టు చెప్పుకుంటున్నారు.